హలో పీపుల్, ఇప్పుడైతే మనం ఇండియా గేట్ విజిట్ కంప్లీట్ చేసుకొని ఇక్కడ మన ఢిల్లీలో ఉన్న సఫ్దర్జంగ్ రోడ్లో ఉన్న ఇందిరాగాంధీ మెమోరియల్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ టికెట్ వచ్చేసి ఫ్రీ. ఇప్పుడైతే మ్యూజియం అనమాట. అప్పట్లో ఇది ఇందిరాగాంధీ గారి హౌస్ అనమాట. పిఎంగా ఉన్నప్పుడు ఈ ఇంట్లోనే ఉండేవారట. అండ్ ఇది జవహర్లాల్ నెహ్రూ గారు చనిపోయిన తర్వాత ఇందిరాగాంధీ గారు ఈ ఇంట్లోకి అయితే మూవ్ అయ్యారనమాట. అంటే ఇక్కడ ఉండే 15 ఇయర్స్ ప్రైమ్ మినిస్టర్గా వర్క్ చేశారనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నదైతే కనుక ఆవిడ హౌస్కి ఎంట్రన్స్ అనమాట. లోపల బయట చెకింగ్ ఉంటుంది. ఆ చెకింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడికి మ్యూజియం ఎంట్రన్స్ చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుంది చూడండి, జవహర్లాల్ నెహ్రూ గారు చనిపోయిన తర్వాత, అంటే వాళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత ఆవిడ ఈ హౌస్కి అయితే మూవ్ అయ్యారనమాట. సో ఇక్కడే 15 ఇయర్స్ ప్రైమ్ మినిస్టర్గా వర్క్ చేశారు. ఇక్కడ చూడండి ఏం రాసిందో. ఈ మ్యూజియంలో వచ్చేసి ఆమె యొక్క ఓల్డ్ ఫొటోస్, ఆమె గురించి వచ్చిన న్యూస్ ఆర్టికల్స్, ఆమె వస్తువులు మనం ఈ మ్యూజియంలో చూడొచ్చు అనమాట. అంటే అప్పుడు ఆమె పిఎం కదా, సో హౌస్ అంతా అంగరంగ వైభవంగా ఉంటుందేమో అనుకున్నాను, బట్ చాలా సింపుల్గా అయితే ఉంది. ఇక్కడ మనం ఆమె యొక్క ఇంపార్టెంట్ వస్తువులు, బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్, అంటే అప్పట్లో కలర్ ఫొటోస్ లేవు కదా, అండ్ ఆమె న్యూస్ పేపర్ ఆర్టికల్స్ అండ్ సభలో ఆమె ప్రసంగించిన పిక్స్ అయితే చాలా కనిపిస్తాయి. ఇందిరాగాంధీ గారు భారతరత్న అవార్డు కూడా అందుకున్నారు. ఆమె పూర్ పీపుల్ కోసం చాలా చాలా కృషి అయితే చేశారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఆమె ఇంపార్టెంట్ వస్తువులు అవన్నీ. ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నారు కదా, అన్నీ బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ అనమాట. Photo frames and news paper articles అన్నీ అప్పట్లో ఆవిడ గురించి రాసిన ఆర్టికల్స్ కానీ ఏవైనా అన్నీ మొత్తం మనం చూడొచ్చు అనమాట ఇక్కడ. అండ్ ఆవిడని ఐరన్ లేడీ అని కూడా పిలుస్తారు. అండ్ ముక్కుసూటి మనిషి అనమాట. ఏదైనా కానీ చాలా బ్రేవ్గా చేస్తారనమాట. ఇందిరాగాంధీ గారి ఫ్యామిలీలో కొన్ని విషాద సంఘటనలు అయితే జరిగాయి. ఆమెకి ఇద్దరు కొడుకులు అనమాట. రెండో కొడుకు అయిన సంజయ్ గాంధీ 1980వ సంవత్సరంలో ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోయారు. తర్వాత 1984వ సంవత్సరంలో అక్టోబర్ 31వ తారీఖున ఉదయం 9:20 ఇంటి ఎదురుగానే గన్తో షూట్ చేసి చంపడం అయితే జరిగింది ఇందిరాగాంధీ గారిని. అండ్ ఆ షూట్ చేసింది ఎవరో కాదు, తన ఓన్ సెక్యూరిటీ గార్డ్సే అనమాట. ఇంకా ఆ తరువాత 1991 సంవత్సరంలో ఆమె మొదటి కొడుకైన రాజీవ్ గాంధీ గారిని తమిళనాడులో చంపేశారు. అంటే ఒక అమ్మాయి మానవ బాంబుగా మారి ఆయన్ని చంపేశారనమాట. ఆయనతో పాటు అక్కడ ఉన్న చాలామంది జనాలు కూడా చనిపోయారనమాట. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, చీర, ఆ బ్యాగ్, అక్కడ చెప్పులు. ఆమె ఆ రోజు చనిపోయిన రోజు ఇందిరాగాంధీ గారు వేసుకున్న చీర అనమాట. ఆమె ధరించిన చీర, ఆ బ్యాగ్ అండ్ చెప్పులు అనమాట.
అలాగే అప్పట్లో ఆమె ప్రధానమంత్రిగా ఉన్న టైంలో మన దేశంలో చాలా అంటే ఏ కఠినతరమైన కానీ కష్టంగా ఉన్నాయి కానీ అండ్ డిఫికల్ట్ నిర్ణయాలు ఏమైనా తీసుకోవడంలో కూడా చాలా ధైర్యంగా ప్రదర్శించేవాళ్ళంట అండ్ ముక్కుసూటిగా ఉండేవారంట. గైస్, ఇందిరాగాంధీ గారిని చంపిందైతే సత్వర్ సింగ్ అండ్ బిహార్ సింగ్ అయితే చంపడం అయితే జరిగింది. రీజన్ ఆఫ్ డెత్ అంటే ఆవిడని ఎందుకు చంపారు అని మన స్టోరీలోకి కనుక వెళ్తే, మనకి గోల్డెన్ టెంపుల్ అయితే ఉంది కదా పంజాబ్ అమృత్సర్లో. సో గోల్డెన్ టెంపుల్లో జనరల్ సింగ్ బింద్రన్ వాలే ఒక నాయకుడు ఉండేవాడు వాళ్ళ అనుచరులతో. అతను పంజాబ్ స్టేట్కి ప్రత్యేక స్టేట్ కావాలని పోరాటం అయితే చేశాడు అండ్ అక్కడ ఉన్న ప్రజల్ని రెచ్చగొట్టేవాడు అనమాట. చాలా విధ్వంసాలు క్రియేట్ చేశాడు. అప్పటి ఇందిరాగాంధీ గారు మన ప్రైమ్ మినిస్టర్. సో ఆమె అప్పుడు ఆపరేషన్ బ్లూ స్టార్ పేరుతో గోల్డెన్ టెంపుల్ని మన ఇండియన్ ఆర్మీ వాళ్ళతో చుట్టుముట్టించింది. అండ్ టెంపుల్ లోపలికి వెళ్ళి జనరల్ సింగ్ బింద్రన్ వాలేని చంపడం అయితే జరిగింది. ఆ ఆపరేషన్లో మొత్తం 400 సిక్కులు అయితే చనిపోవడం అయితే జరిగింది. అండ్ మన ఇండియన్ ఆర్మీలో మొత్తం 80 మంది చనిపోవడం అయితే జరిగింది. సో దానికి రివెంజ్గా ఇందిరాగాంధీ గారిని ఆ ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ చంపడం అయితే జరిగింది. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఆమె డ్రెస్సింగ్ రూమ్ అనమాట. అండ్ చూడండి, ఇది అప్పట్లో ఎలా ఉందో ఇప్పటికీ కూడా అలానే ఉంది. అండ్ ఇదే కాదు, ఆమె హాల్ తీసుకున్నా కానీ పూజ గది, కిచెన్ రూమ్ అప్పట్లో ఎలాగైతే ఉండేవో ఇప్పటికీ అలాగే ఉంచడం అయితే జరిగిందనమాట. అండ్ ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఆమె లైబ్రరీ అనమాట. చూడండి, ఎక్కడ చూసినా బుక్సే అనమాట. సో ఈవిడికి ఇక్కడే కాదు, ఆవిడ బెడ్రూమ్లో కూడా బుక్స్ అనేవి చాలా ఉంటాయి. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఆవిడకి బుక్స్ అంటే చాలా ఇష్టం అని అర్థమవుతుంది. ఇది చూడండి గైస్, ఆ ప్యాంట్ అయితే ఎలా చిరిగిపోయి ఉందో మొత్తం. అది అప్పట్లో రాజీవ్ గాంధీ గారు బ్లాస్ట్లో చనిపోయారు కదా, బాంబ్ బ్లాస్ట్లో తమిళనాడులో. సో అదనమాట. ఇది వచ్చేసి ఇందిరాగాంధీ గారి పూజా రూమ్ అనమాట. సో అప్పట్లో ఎలా అయితే ఉందో సేమ్ ఇప్పుడు కూడా అలానే ఉంచారనమాట. అండ్ ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. సో ఇది చూడండి, ఇది బెడ్రూమ్ ఎంత బాగుంటుందో, చాలా విశాలంగా ఉంది కదా. అండ్ చూడండి బుక్స్, ఇందాక మనం చెప్పుకున్నాం కదా బుక్స్ అయితే ఉంటాయని. సో బుక్స్ ఉన్నాయన్నమాట. ఆవిడ బుక్స్ అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకనే ఎక్కడ చూసినా బుక్స్ అండ్ ఆర్టికల్స్ చాలా ఉంటాయి. ఇది వచ్చేసి మీటింగ్ రూమ్ అనమాట. సో ఇది కూడా చూడండి, చాలా విశాలంగా చాలా బాగుంది కదా.
అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేసి డైనింగ్ రూమ్ అనమాట. ఇది కూడా చాలా విశాలంగా చాలా బాగుంది. సో ఇందిరాగాంధీ గారు అక్బర్ రోడ్లో ఉన్న తన ఆఫీస్కి డైలీ ఇక్కడ నుండి వెళ్తారనమాట. సో కరెక్ట్గా ఇలా వెళ్తారనమాట. సో ఈ కరెక్ట్గా ఇక్కడ ప్లేట్ చూస్తున్నారు కదా, గ్లాస్ ప్లేట్. సో కరెక్ట్గా ఈ ప్రదేశానికి రాగానే ఆవిడ శరీరంలోకి టోటల్ 30 టైమ్స్ గన్ షూట్ చేశారనమాట ఆ ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్. సో ఇక్కడ మీకు ప్లేట్ కనపడుతుంది కదా, గ్లాస్ ప్లేట్. సో ఇక్కడైతే ఆవిడ డెత్ గురించి అయితే రాసిందనమాట. సో ఇది గాయస్ ఇందిరాగాంధీ గారి గురించి.